నాగార్జునసాగర్ జలాశయంలో తగ్గుతున్న నీటిమట్టం. నాగార్జునసాగర్ జలాశయంలో నీటిమట్టం రోజురోజుకు తగ్గిపోతుంది. ఈ విధంగా తగ్గుతుంది అంటే ఈసారి వేసవి కాలంలో మరింత నీటిమట్టం తగ్గే అవకాశం ఉంది. నాగార్జునసాగర్ నీటిమట్టం మంగళవారం నాటికి పూర్తి స్థాయి నీటిమట్టం 590 అడుగులకు గాను 542.90 అడుగులుగా ఉంది. 312.0450 టీఎంసీలకు గాను 194.4225 టీఎంసీల నీటిని కలిగి ఉంది. కుడి కాలువకు 9833 క్యూసెక్కులు, ఎడమ కాలువకు 8827 క్యూసెక్కులు, ప్రధాన జల విద్యుత్ కేంద్రం ద్వారా 770 క్యూసెక్కులు, ఎస్ఎల్బీసీ ద్వారా క్యూసెక్కులు, వరద కాలువ ద్వారా 280 క్యూసెక్కులు. మొత్తం నీటి విడుదల 36,890 క్యూసెక్కులుగా ఉన్నది.